ప్రతి నెల మొదటి ఆదివారం ప్రత్యేకంగా వాకింగ్ చేసేవారి ఆరోగ్య సంరక్షణ కోసం నిర్వహించే ఉచిత వైద్య శిబిరం మామిడిపాలెం చెరువు సమ్మర్ స్టోరేజ్ -1 మీద నిర్వహించామని శ్రీరామ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ మరియు ప్రముఖ ఎముకలు మరియు కీళ్ల శస్త్రచికిత్స వైద్య నిపుణులు డాక్టర్ చాపల వంశీకృష్ణ తెలిపారు. ఉదయం నిద్రలేచిన దగ్గర నుండి మరలా రాత్రి పడుకునే వరకు ప్రతిరోజు 10,000 అడుగులు నడిస్తే బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి దీర్ఘకాలిక సమస్యలు రాకుండా ఉంటాయని తెలిపారు. అలాగే శరీరానికి రక్త ప్రసరణ బాగా జరిగి ఎముకలు దృఢంగా ఉంటాయని, మానసిక సమస్యలు రాకుండా ఉంటాయని తెలిపారు. ప్రముఖ ప్రసూతి మరియు స్త్రీ వ్యాధుల వైద్య నిపుణులు డాక్టర్ చాపల శాంతకుమారి గారు మాట్లాడుతూ ప్రతిరోజు నడక వలన శరీరంలో హార్మోన్ సమతుల్యత ఏర్పడుతుందని, స్త్రీలు మానసికంగా దృఢంగా ఉంటారని తెలిపారు. ఈ వైద్య శిబిరంలో సుమారుగా 150 మందికి ఉచితంగా బీపీ, షుగర్, హై బీపీ, ఎముకల పటుత్వ సాంద్రత పరీక్షలు నిర్వహించి ఉచితంగా వైద్య సలహాలు అందించారు. ఈ వైద్య శిబిరంలో ప్రముఖ general physician doctor Sanala Dheeraj Babu, doctor Sheikh Lal, general managing Byreddy Praveen Kumar, marketing manager Sheikh Khasim Saida, marketing executive Gopi, Anil, Rajinikanth మరియు వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
ఏం లేవు, బాగానే ఉన్నాను, పర్ఫెక్ట్గానే ఉన్నాయి. బ్లడ్ కొంచెం ఇంకొంచెం ఇంప్రూవ్ అవ్వాలి, హీమోగ్లోబిన్. ఆకుకూరలు బాగా తీసుకోండి. ఐరన్ ట్యాబ్లెట్ ఒకటి రాశాను, 1 మంత్ వాడిన సరిపోతుంది. దాన్ని బట్టి ఉంది ఏ ఏజ్కి ఎంత కాల్షియం కావాలి, ఏ ఫుడ్లో ఎంత కాల్షియం ఉన్నది. కాబట్టి దీన్ని ఒకసారి ఫాలో అయితే మీకు సరిపోతుంది ఇంట్లో వరకైనా కానీ. తర్వాత మళ్ళీ మన ఈ క్యాంప్ నెక్స్ట్ మంత్ రంగరాజు ఆఫ్టర్ 5 మంత్ సెప్టెంబర్లో మళ్ళీ ఇక్కడ ఉంటుంది. Every month first Sunday.
ఏం ప్రాబ్లం ఏం లేదు కదా సార్ మీకేమి? పాదాల మంటలు కానీ తిమ్మిర్లా కానీ ఏమి ఉండవు కదా? బాగుందండి సార్. తిన్నారు కాబట్టి 139 is normal random కింద మనకి తింటే. షుగర్, బీపీ కూడా ఏం లేదు కదా?
అందరికీ నమస్కారం. ఈరోజు మన ఒంగోలు మామిడిపాలెం చెరువు మీద మొదటి ఆదివారం ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహిస్తా ఉన్నాం వాకింగ్ మిత్రుల కోసం. మనం ప్రతి నెల కూడా మొదటి ఆదివారం ఫిక్స్డ్గా ఈ ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. కాకపోతే ఇప్పటి వరకు కూడా రంగరాజు చెరువు మీద నిర్వహించాం. దాన్ని ఈ రోజు ఇటు మామిడిపాలెం చెరువుకి మార్చడం జరిగింది. ఇక నుండి కూడాను ఒక వారం, ఒక నెల అటు ఒక నెల ఇటు చేయాలని నిర్ణయించడం జరిగింది. అనేక మంది మిత్రులు కూడాను ఇక్కడ మామిడిపాలెం చెరువు మీద పెట్టమని పదే పదే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. వారి కోరిక మీద ఈ చిన్న మార్పుని చేయటం జరిగింది. ఈ మంత్ ఇప్పుడు ఆగస్టులో, జూలైలో మనం ఇక్కడ మామిడిపాలెం చెరువు మీద పెట్టాము. నెక్స్ట్ మళ్ళీ సెప్టెంబర్లో వస్తుంది అనమాట. ఆగస్టులో రంగరాజు చెరువు మీదకి వెళ్తుంది. సో ఇది ఈ కాన్సెప్ట్. ఈరోజు జరిగిన ఉచిత వైద్య శిబిరాన్ని మన వాకింగ్ మిత్రులందరూ కూడాను చాలా ఉత్సాహంగా పాల్గొని ఉపయోగించుకోవడం జరిగింది. మన నడక కూడాను ప్రతిరోజు కనీసం ఒక 10,000 అడుగులు నడిస్తే మన ఆరోగ్య సమస్యలు అనేవి చాలా వరకు దూరం అవుతాయి. ఉదయాన్నే నిద్రలేసిన కాంచి పడుకునేంత వరకు కనీసం 10,000 అడుగులు అనేవి నడక లక్ష్యంగా పెట్టుకున్నట్లయితే ఈ డైలీ చూసి మనం బీపీ, షుగర్, థైరాయిడ్ లాంటి వాటిని కూడాను, తర్వాత అనేక లైఫ్ స్టైల్ డిసీజ్ కూడాను కంట్రోల్ పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే బోన్స్ కూడా యాక్టివ్గా పనిచేయడానికి, బ్రెయిన్ షార్ప్ అవడానికి కూడాను అవకాశం ఉంటుంది. కాబట్టి మనందరూ కూడాను, మిత్రులందరూ కూడాను ఈ 10,000 అడుగులు నడవడానికి లక్ష్యంగా పెట్టుకోవాలని చెప్పని కోరుకుంటూ ఈ ఉచిత వైద్య శిబిరాన్ని అందరూ కూడాను ఉపయోగించుకోవాలని చెప్పని కోరుకుంటూ ఉన్నాను. Thank you.
అందరికీ నమస్కారం. మన మామిడిపాలెం చెరువు దగ్గర ఫ్రీ క్యాంప్ అనేది కండక్ట్ చేయడం జరిగింది.
అది ఒకసారి ప్లాన్ చేస్తే అది నెక్స్ట్ టైం.
ఈ ఫ్రీ క్యాంప్లో మనకు బీపీ, షుగరు, అలాగే మనకు బిఎండి పరీక్ష, తర్వాత పాదాల స్పర్శకు సంబంధించింది పరీక్ష, పల్స్ ఆక్సిమీటర్ పరీక్ష ఇవన్నీ కూడా చేస్తున్నాము. ప్రతి నెల మనము మొదటి ఆదివారం అనేది ఇక్కడ కండక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే మనకు వాకింగ్ అనేది ప్రతిరోజులో 10,000 అడుగులు నడిస్తే మనకు ఎంతో ఆరోగ్యంగా ఉంటుంది. మెయిన్గా స్త్రీలలో, ఉమెన్స్లో ఎక్కువగా హార్మోన్స్ అనేవి ఇంబ్యాలెన్స్ రాకుండా ఉంటుంది అనమాట. అందుకని ప్రతి ఒక్కరూ మార్నింగ్ వాకింగ్ అనేది మనకు అలవాటు చేసుకుంటే చాలామంది ఈ మెన్స్ట్రుయల్ అబ్నార్మల్ ఇర్రెగ్యులారిటీస్ అంటే ఋతుక్రమంలో వచ్చే అబ్నార్మాలిటీస్ని కానీ వీటన్నిటిని కూడా మనము వీలైనంత వరకు మనం మందులు వాడకుండానే మనము ట్రీట్ చేసుకోవచ్చు అనమాట. ప్రతి ఒక్కరూ ఒక 10,000 అడుగులు నడిస్తే మనకు ఎంతో ఆరోగ్యంగా ఉంటుంది.